Hi hello friends, welcome to Anil Kanna Travel. మన వెహికల్లో లాంగ్ ట్రిప్ ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటే మన వెహికల్ని సంప్రదించండి. Anil Kanna Travels new vehicle అండి. మనకి ఐదు నెలల వెహికల్ అయ్యి వెహికల్ వచ్చేసి సరదాగా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, సరదాగా ట్రిప్ వెళ్ళొద్దాం అని చెప్పి అనుకుంటే మన వెహికల్ని సంప్రదించండి. సెంట్రల్ ఏసీతో వస్తుందండి, లేటెస్ట్ మోడల్ ఏసీ తుఫాను. మనకి రెండు మూడు ఫ్యామిలీలు కలిస్తే పదకొండు మంది కూర్చొని ప్రశాంతంగా వెళ్ళి రావచ్చండి. ఎక్కడికైనా ఎంత లాంగ్ అయినా సరే. సిట్టింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది, సెంటర్లో ఏసీ ఉంటుంది, ఫ్రంట్ డాష్ బోర్డు కూడా ఏసీ ఉంటుంది. మీరు ఎక్కడికి ఎంత దూరం ట్రిప్ ప్లాన్ చేస్తూ ఉన్నా మన వెహికల్ని సంప్రదించండి. Anil kanna Travels అనే యూట్యూబ్ ఛానల్ అండి ఇది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే పెట్టడం జరిగిందండి, వెహికల్స్ తీసి. ఆ వెహికల్ చూసి మనకి ఇట్లా కాల్స్ కూడా వచ్చాయండి. ఒక ఒకటి రెండు కిరాయిలు కూడా బుక్ అయి ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇవాళ పంతొమ్మిదవ తారీఖు అండి. ఈరోజు సాయంత్రం కూడా మనకి ఐదు గంటలకి నాలుగు గంటలకి సమయంలో అరుణాచలం ట్రిప్ అయితే వెళ్ళాలండి. తుఫాన్ వెహికల్ మనకి వీడియో చూసుకొని వెహికల్ అయితే బుక్ చేసుకున్నారు. అలాగే మన దగ్గర ఈ వెహికల్ కాకుండా టెంపో ట్రావెలర్ కూడా ఉందండి. A C A C Toofan twelve plus one sitting అండి, సెంట్రల్ ఏసీ వెహికల్, అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఏనండి మన దగ్గర ఉన్నాయి. అలాగే మన దగ్గర సెవెన్ ప్లస్ వన్ ఇన్నోవా కూడా ఉందండి. అలాగే స్విఫ్ట్ కూడా ఉందండి, ఫోర్ సీటర్. మీరు ఏ వెహికల్ కావాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మన నెంబర్కి ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా మనం రెస్పాండ్ అవుతామండి. మన ఊరు వచ్చేసి విజయవాడ పక్కన కంచికచర్ల అండి. కంచికచర్ల నుంచి వస్తామండి. ఎక్కడికి వెళ్ళాలన్నా మనకు కాల్ చేయండి. కాల్ చేసి వెహికల్ని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం సీజన్ అండి. సీజన్ ద్వారా మనకి కిరాయిలు అయితే ఉంటాయి, ఇప్పుడు బాగుంటాయి కిరాయిలు. అందుకని ముందుగానే ప్లాన్ చేసుకొని మన వెహికల్ అయితే బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను అరుణాచలం అనేది కూడా మూడు రోజులు అవుతుందండి బుక్ చేసుకొని. ఇవాళ పొద్దున్నే వేరే కిరాయికి వెళ్ళింది, బందర్ బీచ్కి వెళ్ళిందండి. వచ్చిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకి అరుణాచలం గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, కంచి, శ్రీకాళహస్తి చూపించాలండి వీళ్ళకి. తిరుపతి కూడా లేదంట, డైరెక్ట్ ఇవే వాటికి చూపించమని చెప్పన్నారు కస్టమరు. సరేనండి చూపిస్తామని చెప్పేసి కస్టమర్ కూడా మొన్న వెహికల్ వీడియో కూడా వీడియో ఫోటోలు అడిగారు. డైరెక్ట్గా ఇప్పుడు ఇది తీసింది మనమే కదా వీడియో, డైరెక్ట్గా తీసి వీడియో అయితే కస్టమర్కి పెట్టడం జరిగింది. కస్టమర్ కూడా ఓకే అని చెప్పేసి అన్నారు. అలాగే మీరు కూడా ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేస్తుంటే సరదాగా పదకొండు పన్నెండు మంది అయితే మన వెహికల్లో ట్రావెలింగ్ చేయొచ్చండి.
ఇప్పుడు మనకి ఈ యొక్క పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి ఉన్నారు కదా, ఖాళీగా ఈ టైంలోనే కదండి మనం ఎక్కడికన్నా ప్లాన్ చేసుకున్న ఫంక్షన్లకి వెళ్ళాలన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, టెంపుల్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడే కదండి మనకి కుదిరేది వెళ్ళేది. అందుకోసమే మన వెహికల్ని అయితే మీరు బుక్ చేసుకోండి. Innova, tempo traveller, Swift car అందుబాటులో ఉన్నాయండి మన దగ్గర. మీకు ఏ వెహికల్ కావాలన్నా మన నెంబర్లు సంప్రదించి బుక్ చేసుకోగలరు. మన ఈ ఈ తుఫాన్ వీడియో తీస్తుంటే ఎదురుగా ఉందండి మన టెంపో ట్రావెలర్, దాన్ని కూడా వీడియో దీంట్లో పెట్టాను. ఇదే వీడియోలో ఆ వెహికల్ వీడియో కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, మన వెహికల్ నీట్గా ఉంటుందండి. కొత్త బండి, ఐదు నెలల బండేనండి. మీరు లాంగ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మన నెంబర్లకి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం సీజన్ కదా, కొంచెం బుకింగ్ చేసుకునే వాళ్ళు ఒక రెండు మూడు రోజుల ముందు కాల్ చేసి బుక్ చేసుకోగలరు. లుక్ చూస్తున్నారు కదా, వైట్ కలర్ వెహికల్ అండి. Fancy number, vehicle number six eight six eight number అండి. మన ట్రావెలర్ వచ్చేసి టూ ఎయిట్ టూ ఎయిట్ number. మన వెహికల్ శుభ్రంగా నీట్గా అయితే కడిగి వెహికల్ మనం స్టాండ్లో పెట్టడానికి అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. మన ఈ వెహికల్ చూసి బుక్ చేసుకున్నారండి. అలాగే ఇప్పుడు ఇది చూస్తూ ఉన్నట్టయితే మన టెంపో ట్రావెలర్ అండి. Twelve plus one central A C vehicle, tempo traveller. ప్రతి ఒక్క కస్టమర్కి మనకి తల దగ్గర చల్లగా ఏసీలు అయితే ఉంటాయండి. బ్లోజర్లు ప్రతి ఒక్కరికి ఏసీ అయితే కంపల్సరీగా వస్తుందండి. మామూలుగా నార్మల్గా టెంపోల్లో ఎక్కువ ఫ్రంట్ బ్యాక్ అయితే ఏసీలు వస్తాయండి. అలా కాకుండా మనం బాగుండాలి, మన వెహికల్ ఒక కస్టమర్ ఎక్కితే మరో కస్టమర్కి చెప్పాలి అనే ఉద్దేశంతో మనం ఈ వెహికల్ అయితే ఇంటీరియర్ వర్క్ చేయించడం జరిగిందండి. ఈ ఇంటీరియర్ వర్క్ చేయించడానికి మనకి సుమారుగా రెండు నెలలు టైం అయితే పట్టిందండి. మన కేరళలో పాల్గాడ్లో అయితే మనం వెహికల్ అయితే చేయించాము. చూస్తున్నారు కదా, సీట్లు అవన్నీ లెదర్ సీట్లు అండి. మనకి పుష్ బ్యాక్ కూడా బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. సెంట్రల్ ఏసీ, రూప్ ఏసీ అండి. మనకి ప్రతి ఒక్క కస్టమర్కి తల దగ్గర ఏసీ వచ్చేస్తుంది. అలా ఓల్డ్ మోడల్ టెంపోలో చూసుకున్నట్టయితే ఫ్రంట్ను బ్యాక్ సైడ్ ఆ జేబిఎల్ అనే ఊపర్ దగ్గర అయితే మనకి ఏసీ వస్తుందండి. కస్టమర్లకి సరిపోవట్లేదు, ఇబ్బంది అవుతుంది అన్నారు అని చెప్పేసి మనకి ఇది మన టెంపో ట్రావెలర్ మనది మూడో వెహికల్ అండి. అంతకుముందు రెండు వెహికల్స్ అయితే మార్చేసాము. మీరు ఎక్కడికి లాంగ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మన ట్రావెలర్లో జర్నీ చేసుకోనండి. ట్రావెలర్ బుక్ చేసుకొని ట్వెల్వ్ ప్లస్ వన్ సిట్టింగ్ అండి, పుష్ బ్యాక్ సీట్స్. మన లొకేషన్ వచ్చేసి విజయవాడ పక్కన కంచికచర్ల అండి. విజయవాడ నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా విజయవాడలో ట్రిప్ బుక్ చేసినా విజయవాడ కూడా వచ్చి వెళ్తామండి. కావలసిన వాళ్ళు మన నెంబర్లు పెడుతున్నాను, కాంటాక్ట్ అవ్వండి. బుకింగ్ కొరకు తొందరగా సంప్రదించగలరు. ఎందుకంటే కొంచెం సీజన్ కదండి, అలాగే కొంచెం బుకింగ్లు కూడా మనకి ఉన్నాయి. నేను ఈ నెలలో రెండు ట్రిప్పులు తిరుపతి వెళ్ళి రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అరుణాచలంలో ఉన్నానండి. ఈ వీడియో వాయిస్ చెప్తూ ఉన్నాను అరుణాచలంలో ఉండి. ఈరోజు సాయంత్రం వచ్చేసి మన తుఫాన్ అయితే బయలుదేరుతుందండి. Thank you friends.